ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠంలో రెండు రోజుల పాటు నిర్వహించిన శ్రీమద్ బ్రహ్మ సూత్రానువ్యాఖ్యాన న్యాయసుధ మండల మహోత్సవం ఆద్యంతం ఉత్కంఠగా జరగడమే కాకుండా ఇటు వేద పండితులు, మఠాధిపతులు, పీఠాధిపతుల మధ్యన బ్రహ్మసూత్ర అను వ్యాఖ్యానంపై రసవత్తరమైన చర్చ జరిగింది. మంత్రాలయం మఠాధిపతి పూజ్య శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి వారి నేతృత్వంలో డాక్టర్ రాజా ఎస్గిరి ఆచార్య అను వ్యాఖ్యాన చర్చను ముందుగా ఆరంభించారు. అనంతరం పండితులు, పీఠాధిపతుల మధ్యన పలు విషయాలపై చర్చ ఎంతో ఆసక్తికరంగా సాగింది. శ్రీమత్ సమీర సమయ సంవర్ధిని సభగా ఏర్పాటు చేసిన ఈ ఉత్సవంలో మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠంలో చదివిన విద్యార్థులతో వ్యాఖ్యార్థి గోష్ఠిని నిర్వహించారు.
అంతకుముందు రాఘవేంద్ర స్వామి వారి బృందావనం నాలుగు మాడవీధుల్లో వేదవ్యాస శోభాయాత్రని నిర్వహించారు. ఆ తదుపరి వివిధ మఠాలు, పీఠాల నుంచి వచ్చిన స్వామీజీలు శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మూల బృందావనాన్ని దర్శించుకున్నారు. రెండు రోజుల పాటు నిర్వహించిన శ్రీమద్ బ్రహ్మ సూత్రాను వ్యాఖ్యాన న్యాయసుధా మండల మహోత్సవంలో సోసలే వ్యాసరాజ మఠం శ్రీ విద్యాశీష తీర్థరు, శ్రీపాదరాజ మఠం శ్రీ సుజయనిధి తీర్థరు, శ్రీమధ్వ తీర్థ మఠం ఉత్తరాధికారి శ్రీ విద్యావల్లభ తీర్థరు, శ్రీకృష్ణ మఠం శ్రీ విద్యాసాగర తీర్థరు, శ్రీ అధమారు మఠం శ్రీ విశ్వప్రియ తీర్థరు, శ్రీ పలిమారు మఠం శ్రీ విద్యాధీశ తీర్థరు, శ్రీ పేజవార్ మఠం శ్రీ విశ్వప్రసన్న తీర్థరు, శ్రీ కానియూర్ మఠం శ్రీ విద్యావల్లభ తీర్థరు, శ్రీ సోదె మఠం విశ్వవల్లభ తీర్థరు, అధమారు మఠం ఉత్తరాధికారి శ్రీ ఈశప్రియ తీర్థరు, పలిమారు మఠం ఉత్తరాధికారి శ్రీ విద్యారాజేశ్వర తీర్థరు, శ్రీ షీరూర్ మఠం శ్రీ వేదంవర్ధిని తీర్థరు, ఉడిపి శ్రీ బన్నంజే మఠం శ్రీ రాఘవేంద్ర తీర్థరు, శ్రీ ఆర్య అక్షోభ్య తీర్థ మఠం శ్రీ అక్షోభ్య రఘుభూషణ తీర్థరు, శ్రీ ఆర్య అక్షోభ్య తీర్థ మఠం ఉత్తరాధికారి శ్రీ అక్షోభ్య రమాప్రియ తీర్థరు, శ్రీ బండార్కేరి మఠం శ్రీ విద్వేష తీర్థరు, శ్రీ సుబ్రహ్మణ్య మఠం శ్రీ విద్యాప్రసన్న తీర్థరు, శ్రీ భీమనకట్టే మఠం శ్రీ రఘువరేంద్ర తీర్థరు, శ్రీకన్వ మఠం శ్రీ విద్యాకన్వ విరాజ తీర్థరు, శ్రీ చిత్రాపుర మఠం శ్రీ విద్యేంద్ర తీర్థరు, శ్రీ రామోహల్లి మఠం శ్రీ విద్యాభూషణ తీర్థరు తదితరులు పాల్గొని సుధానువాద కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.